పోలీసులు కేసులు పెట్టడం, జైలుకి పంపించడం అనేది ఆనవాయితీ. ఏమి మాట్లాడబడలే. తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎన్ని రకాలైనటువంటి బండబూతులు తిట్టినా, దానికి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి మాటలు మాట్లాడినా, వాళ్ళు దాడులు చేసినా, దాడి చేయించుకున్నటువంటి వాళ్ళ మీద 307, దాడి చేసినటువంటి వాళ్ళ మీద మహా అంటే స్టేషన్ బెయిల్, అది కూడా లేకపోతే కేసులో పెట్టకుండా ఎత్తేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నెల్లూరు జిల్లాలో చూస్తున్నాం కదా, నీకు ఎక్కడ పడితే అక్కడ ఆ రౌడీజాలు, ఆ కొట్లాటలు నిన్న కూడా చూసాం, ఆ వీడియోలో చూస్తే అసలు ఇది మన నెల్లూరు జిల్లానేనా, ఎంత ప్రశాంతంగా ఉండేటువంటి నెల్లూరు జిల్లా ఏందబ్బా ఇంత పాడైపోయిందని చెప్పి మర్డర్లు, గొడవలు. అదేమన్నా అంటే అసలు నయం. ఇప్పుడు ఈడు కూడా ఏమన్నా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెడతారేమో చూడు. నిన్న జరిగినటువంటి తెలుగుదేశం వాళ్ళు అనుకున్నారే, ఇప్పుడు పాపం ఏమీ లేకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తెలుగుదేశం వాళ్ళు పడుకొని చచ్చిపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టినట్టు ఈరోజు ఎవరి మీద పెడతారు చూడు రేపు కూడా. కాబట్టి ఉన్న కేసులు పెడితే పర్వాలే, లేనటువంటి కేసులు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం ఎందుకంటే ప్రజాబలం లేదు, రాజకీయంగా ఎదుర్కోలేకపోతున్నాడు. అందుకని పోలీసులు పురమాయించి నోళ్ళు నొక్కండి. వాళ్ళు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా జరిగాయి కాబట్టి, ఆ వేడుకలు బాగా జరిగాయి కాబట్టి ఆ ఆక్రోశం, లోకేష్గా బాధ, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేదే, ఆ ప్రతిపక్షంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించుకుంటున్నారని చెప్పి దాని మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం, ఇది సర్వసాధారణమైనటువంటి విషయం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.